బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
పేదవాడి ఆకలి తీర్చడమే ప్రభుత్వ లక్ష్యమని శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. తుని పార్క్ సెంటర్లో గల అన్నా క్యాంటీన్ను గురువారం రాత్రి యనమల రామకృష్ణుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు స్ఫూర్తితో పేదవాడి ఆకలి తీర్చడమే లక్ష్యంగా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ను పునఃప్రారంభించిందన్నారు. కేవలం 5 రూపాయలకే పేదవాడి ఆకలి తీర్చేందుకు కడుపు నిండా భోజనం పెడతామన్నారు. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి డిన్నర్ anna canteen సమకూరుస్తుందన్నారు. anna canteen నిర్వహణ బాధ్యతను హరే రామ హరే కృష్ణ సంస్థ చేపట్టిందని ఆయన వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లను సమర్థవంతంగా నిర్వహిస్తామని యనమల స్పష్టం చేశారు. గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను రద్దు చేసి పేదవాళ్ల పొట్టగొట్టిందని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, మాజీ municipal chairperson Inuganti Satyanarayana, Kusumanchi Shobharani, municipal commissioner A Venkatrao, Telugu Desam నాయకులు Yanamala Rajesh, S Lavaraju, Mothukuru Venkatesh, MPP doctor Boppana Ramu, Paravada Tatababu, Malla Ganesh, Kukkadapu Balaji, Ramachandraraju, Chintamanedi Abbayi, Kusumanchi Satyanarayana, Siddhantam Satyababu, Korapati Raghu తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మున్సిపాలిటీస్లో, అదేవిధంగా కొన్ని నగర పంచాయతీల్లో ఈ యొక్క anna canteen ప్రారంభోత్సవాలు జరపడం జరిగింది. దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం పేదవాళ్ళకి తక్కువ రేట్లో సబ్సిడీస్ తోటి బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, అదేవిధంగా డిన్నర్ కానీ పెట్టాలనేటువంటి ఉద్దేశంతో, అంటే మా ప్రభుత్వంలో అప్పుడు అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం చేశాం, నిర్విఘ్నంగా నడుపుకోవడం జరిగింది ఇదే ప్రదేశంలో మన తునిలో కూడా. కానీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా రద్దు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. అంటే ఆయన ఉద్దేశం పేదవాడికి కూడు పెట్టకూడదు అనేటువంటిది స్పష్టంగా అర్థమైంది ప్రజలకు కూడా. ఈనాడు 5 రూపాయలు బ్రేక్ఫాస్ట్, 5 రూపాయలు లంచ్, 5 రూపాయలు ఇవి చూస్తే డిన్నరును, అంటే 15 రూపాయలకి ఒక రోజుని పేదవాడికి ఇస్తున్నాం. దీంతో పాటు కూడా పెన్షన్ కూడా 4,000 రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం. అంచేత ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు కలిపి మరి నిర్ణయించడం జరిగింది. ఈనాడు డబ్బు ఎంత ఖర్చు అవుతుందనేటువంటి సమస్య కాదు ప్రభుత్వానికి, పేదవాడికి కడుపు నిండా కూడు పెట్టామా లేదా అనేటువంటి ప్రధానమైన అంశం. అంచేత పేదవాడికి పెట్టే కార్యక్రమాలు ఆ రోజున ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి స్లోగన్ కూడా చూస్తే తిండి, బట్ట, ఇల్లు. తిండి కార్యక్రమంలోనే అన్నా క్యాంటీను, ఆ రోజున 2 రూపాయలకి కిలో బియ్యం, సగం ధరకే బట్టలు, పక్కా ఇళ్ళ నిర్మాణం అవన్నీ కూడా ఆ రోజునే చేపట్టడం జరిగింది 84వ సంవత్సరంలో. తర్వాత అవి కంటిన్యూ అవుతున్నాయి ఇప్పటికీ కూడా.